హాయ్ అండి, మనం తిరుపతి వెళ్ళినప్పుడు ఆ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో మనకి పెట్టే ఈ కొబ్బరికాయ పచ్చడి ఎంతమందికి ఇష్టం? రుచి అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక మీడియం సైజు కొబ్బరికాయని తీసుకొని అందులో ఉన్న గుంజునంతా కూడా కొబ్బరికాయ అంతా తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. మొత్తం కొబ్బరికాయ అంతా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత కొబ్బరికాయ ముక్కలు అన్నీ కూడా వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు కూడా వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు వేగించుకొని పక్కకు తీసుకున్నాక ఒక 8 ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇలా ఎండుమిర్చి కూడా బాగా వేగిన తర్వాత పక్కకు తీసుకొని అన్నీ చల్లారనిచ్చి మిక్సీలో వేసుకొని మరి ఇందులోనే 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని చింతపండు గుజ్జు కూడా వేసుకొని ఇలా బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని మరి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా చిటపటలాడేంత వరకు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా వేగాక మిక్సీ పట్టుకున్న పచ్చడి అంతా వేసుకొని బాగా పోపులు మిక్స్ చేసుకోవడం. అచ్చం మనం తిరుపతిలో తిన్న కొబ్బరికాయ పచ్చడి టేస్టే వస్తుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.